అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ బయటకు వచ్చినా 2029లో మళ్ళీ అధికారం మందే, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి అప్పుడు సినిమా చూపిస్తాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే మాట్లాడుతున్నారు. అంటే ఇంత తక్కువ కాలంలోనే ఏ ప్రభుత్వం మీద నెగిటివిటీ ఇంత రాలేదు, కానీ కూటమి ప్రభుత్వం మీద నెగిటివిటీ వచ్చేసిందని చెప్పి వాళ్ళ కార్యకర్తలకి ఏదో చెప్పుకుంటున్నారో ఒక అగ్గిరవ రాజేస్తున్నారు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కూడా బయటకు వచ్చినప్పుడల్లా చంద్రబాబు నాయుడు గారు ఆ భూతం మళ్ళీ రాదు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. pavan kalyan గారు వాళ్ళు మళ్ళీ రారు అని చెప్పి ఎలా వస్తారో నేను చూస్తానని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రావాలంటే కొన్ని పనులు చేయకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు చేయకుండా పనులు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ఒక పర్యటనకి వెళ్ళారు. అక్కడ ఒక కార్యకర్త ఒక బ్యానర్ పట్టుకుని ఫ్లెక్సీ పట్టుకుని నిలబడ్డాడు. దాని మీద ఏం రాశాడు? జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే రపా రపా నరికేస్తామని చెప్పి ఒక సినిమా డైలాగ్ రాసుకున్నాడు. ఇది రాసుకున్నంత వరకు కార్యకర్త వరకు కరెక్టే. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారిని క్వశ్చన్ చేసినప్పుడు ఆయన చెప్పిన సమాధానం తప్పు. ఒక కార్యకర్త ఆ విధంగా రాసినప్పుడు కార్యకర్తల ఆవేదన ఉంది, వాళ్ళు ఒక పెయిన్ ఉంది, బట్ ఆ విధంగా రాసి ఉండకూడదు. ఎందుకంటే సినిమా డైలాగు ఏదన్నా సినిమా గురించి మాట్లాడుకున్నప్పుడు ఏదన్నా జోగియల్గా మాట్లాడుకున్న సందర్భాల్లో రాసుకుంటే ఓకే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉడుకు రక్తంతో ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు ఆ మీటింగ్లో అక్కడ ప్లకార్డులు పెట్టి చూపిస్తే ఏమర్థం? అవతల పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము నరికేస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కవర్ చేయకోకుండా మా వాళ్ళని నరికేస్తానంటే తప్పేంటి అని చెప్పి మాట్లాడారు. అంటే ప్రజలు ఇక్కడ ఏం గమనిస్తారంటే, వీళ్ళ అధికారంలోకి వస్తే కనుక చెలరేగిపోతారు, అంటే గతంలో అధికారంలో ఉన్నప్పుడే పెచ్చిపోయారు, మళ్ళీ అధికారంలోకి వచ్చినా అదే తీరులో వ్యవహరిస్తారని చెప్పి ప్రజలు అనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రెస్ మీట్లో రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి కార్యకర్తని సమర్థించుకోకుండా ఆ విధంగా నరకడం తప్పే, రపరప అని నరికేస్తామని చెప్పి రాసుకు రావటం తప్పే. సో మా కార్యకర్తల్లో ఒక ఆవేదన ఉంది, ఆక్రోశం ఉంది, వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి కాబట్టి ఆ విధంగా రియాక్ట్ అయి ఉంటారు. కానీ ఆ విధంగా రాయకూడదు. సో నేను ఎప్పుడు విలువలు విశ్వసనీయతతో కలిగిన రాజకీయమే చేస్తాను. సో నా కార్యకర్తలను కూడా అటువైపే తీసుకెళ్తాను. సో ఇక్కడ నుంచి ఇటువంటి రిపీట్ కావు. కార్యకర్తలకి నేను అర్థమయ్యేటట్టు చెప్పుకుంటాను. మనం ఆ విధమైన రాజకీయం చేయం, ఎదుటి వ్యక్తి మీద దాడులు చేయం. మనం అధికారంలోకి వచ్చిన ప్రతిపక్షంలో ఉన్న ఎప్పుడైనా విలువలతో కూడిన రాజకీయమే చేస్తాం.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏవైతే తప్పులు చేస్తుందో వాటిని చట్టపరంగానే ఎదుర్కొంటాం, చట్టపరమైన పోరాటమే చేస్తాం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ తప్పులన్నీ బయట పెడతామని చెప్పి మాట్లాడుంటే చాలు. నిజంగా అటువంటి కొటేషన్ రాసి రావడానికి గల కారణం ఎవరో జగన్మోహన్ రెడ్డి గారే. ఈయన ఎక్కడ మీటింగ్లకి వెళ్ళినా మళ్ళీ 2029లో మళ్ళీ మనం అధికారంలోకి వచ్చేస్తాం, అవతల పార్టీ నాయకులకి సినిమా చూపిస్తాం, పోలీసుల్ని సప్త సముద్రాల అవతలున్న గుడ్డలు తీసి తీసుకొచ్చి రప్ప రప్ప వేసుకుంటాం అని చెప్పి ఈయన మాట్లాడుతున్నారు ప్రెస్ మీట్లకు వచ్చి. ఇంకా కింద ఉన్నటువంటి క్యాడర్కి ఒక నిప్పురవ్వ రాజేసినట్టు అవుతుంది అది. ఇలా బయటకు వచ్చినప్పుడు పెచ్చిపోతున్నారు. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పద్ధతి కవులు చెప్తారు కదా, విలువలతో కూడిన రాజకీయం చేస్తానని చెప్పి. ఆ విలువలతో కూడినటువంటి మాటలే కార్యకర్తల దగ్గర కూడా మాట్లాడితే కనుక వాళ్ళు సైలెంట్గా ఉంటారు. అప్పుడు బ్యానర్ పట్టుకొచ్చినప్పుడు ఏం రాస్తారు, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వం సెక్యూరిటీ కల్పించకపోతే కార్యకర్తలే సైనికులుగా నిలబడతారు ఆయన వెనకాల అని చెప్పి రాసుకుంటారు. మనం విద్వేషాలు, వాళ్ళ ఆవేశాలు అన్నీ చెలరేగొట్టేసి రపరప నరికేసుకుంటే వెళ్ళిపోండి అని చెప్పి వాళ్ళ ఒక ఆవేశాన్ని పెంపొందిస్తే కనుక కార్యకర్తలు ఆ విధంగానే తయారవుతారు. అది కామన్ పీపుల్స్కి నచ్చదు. జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, కార్యకర్తలు మీ పార్టీ నాయకుల వరకు అది బాగానే ఉంటుంది, కానీ మిగిలిన ప్రజలకు అది నచ్చదు. వీళ్ళ అధికారంలోకి వస్తే వీళ్ళు రౌడీయిజమే చేస్తారో అని చెప్పి అనుకుంటారు. ఆ విధంగా అటువంటి పనులు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అసలు చేయకూడదు. ఇప్పుడు ఉన్నటువంటి 5 ఏళ్ల కాలంలో ప్రజా సమస్యలు ఏంటి, కూటమి ప్రభుత్వం ఏ తప్పులు చేస్తుంది, ఆ తప్పులన్నింటినీ ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్ళాలి. మనం జనంలోకి వస్తే మనకు సెక్యూరిటీ కల్పించట్లేదు, అందుకని చెప్పి క్యాడర్ని రెచ్చగొట్టి క్యాడర్ చేత ఈ యొక్క కార్యక్రమాలు చేయిందాం అనుకుంటే మాత్రం అది పొరపాటు, అది నెగిటివ్గానే మారుతుంది. మొన్న పల్నాడు పర్యటన కూడా ఎంత నెగిటివ్గా మారిందో చూశారు. ఈ బ్యానర్ విషయం నెగిటివే, అక్కడ కొంతమంది ప్రాణాలు కోల్పోయారు, అది కూడా నెగిటివే. దాన్ని కవర్ చేసుకోవటానికి మళ్ళీ ఇంకొక రాజకీయం చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా ప్రభుత్వం మీద ఎప్పుడు నెగిటివిటీ తీసుకొస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇక కూటమి ప్రభుత్వం విషయానికి వస్తే ఈ pavan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా తెలివిగా రాజకీయం చేసుకుంటున్నారు. బయటికి ఎక్కడికి వచ్చినా మేము ఓ 15 ఏళ్ళ పాటు కూటమిగానే ఉంటాం, రాష్ట్ర ప్రయోజనాలకి రాష్ట్ర బాగు కోసం మేము కూటమిగానే ఉంటాం అని చెప్పి పదే పదే చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్షం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకా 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 నెగిటివిటీ తీసుకొస్తున్నారు. pavan kalyan గారు మాట్లాడుతూ ఏం చెప్పారు, రపా రపా నరికేస్తారా, మేము చేతులు కట్టుకుని కూర్చోలేదు, ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వమే కానీ చేతగాని ప్రభుత్వం కాదు, చెమడాలు ఒలిచేస్తాం అటువంటి పనులు చేస్తే కనుక అని మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లతో అధికారంలో ఉన్నప్పుడు నేను 2 చోట్ల ఓడిపోయిన తర్వాత కూడా గట్టిగా పోరాడి ఈరోజు ఈ స్థాయి వరకు వచ్చానని చెప్పి pavan kalyan గారు మాట్లాడుతున్నారు. అప్పుడే భయపడలేదు, ఇప్పుడేం భయపడతాం మీ తాటాకి చెప్పులకి అని చెప్పి ఆయన చెప్తున్నారు. ఇప్పుడు ప్రజల్లోకి ఏం వెళ్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లతో అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఫైట్ చేసి ఈ స్థాయి వరకు వచ్చాడు అంటే అక్కడ క్యాడర్ని రెచ్చగొట్టలేదు, అదేవిధంగా జనంలో కూడా పాజిటివ్గా వెళ్తుంది. వీళ్ళు చేసి వచ్చేది ఎంత ఉన్నా కానీ మాటలతో కవర్ చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మాటలతోనే కవర్ చేయట్లేదు, క్యాడర్ని రెచ్చగొట్టి ఇంకా నెగిటివిటీ చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చేసింది, వ్యతిరేకత వచ్చేసింది అని అంటున్నారు. ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపించటంలో జగన్మోహన్ రెడ్డి గారు విఫలమైపోయారు పూర్తిగా. సంవత్సరం కాలంలో ఆయన మాట్లాడితే ఏం మాట్లాడుతున్నారు? పథకాలు ఇవ్వలేదు, పథకాలు ఇవ్వలేదు. పథకాలు వేసిన తర్వాత ఇంకో దాని దేన్నో తగులుకుంటారు, డైవర్షన్ పాలిటిక్స్ అంటారు. ఈ 2-3 మాటలే వస్తాయి ఆయనకి ఎప్పుడు. కానీ ప్రజల కష్టాలు తెలుసుకోవట్లేదు, ప్రజల ఇబ్బందులు తెలుసుకోవట్లేదు, వాటిని సరిగ్గా జనంలోకి తీసుకెళ్తలేదు. ఇదిగో ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిది అని చెప్పి సరిగ్గా జనంలోకి తీసుకెళ్తలేదు. ఇంకా ప్రభుత్వం మీద ఎక్కడ వ్యతిరేకత వస్తుంది?